అసలు ఈ ధ్యానం వల్ల మనకు ఒరిగేదేమిటి? మనకు అర్థమైన భాషలో మాట్లాడుతున్నా. ధ్యానం వల్ల మనకు ఒరిగేదేమిటి? జ్ఞానం కలుగుతుంది, ఇంకా మంచి మనస్తత్వం వస్తుంది, సత్ప్రవర్తన వస్తుంది, భాష మారుతుంది, ఆలోచన మారుతుంది, ప్రేమతత్వం పెరుగుతుంది, ఆలోచన జ్ఞానం పెరుగుతుంది, కుటుంబంలో సఖ్యత పెరుగుతుంది, ఇంకా ఆప్యాయతలకు అనురాగాలకు విలువ తెలుస్తుంది, దేహం పట్ల ప్రేమ పెరుగుతుంది, అనారోగ్యాన్ని జయించవచ్చు, ఇంకా 10 మందికి ఆదర్శప్రాయంగా ఉండొచ్చు, కోటాను కోట్ల జీవరాశులకు ప్రాణశక్తిని మనం అందించవచ్చు. అంతటి విలువైనటువంటి ఈ జ్ఞానాన్ని మనము కావాలని కావాలని సమయం ఉన్నా కానీ సమయం లేదని కల్పించుకొని తప్పించుకునే ప్రయత్నం చేసి ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నాం. అవునా కాదా? ఎస్, ఒప్పుకోవాలండి. ధ్యానపరుడు ఎప్పుడు కూడా అబద్ధం చెప్పడు. ధ్యానం ఉన్నటువంటి వాడు జ్ఞానవంతుడు ఎప్పుడూ కూడా ధ్యానం చేసేటువంటి వాడి నోటి అమ్మట ఎప్పుడూ అబద్ధము రాదు. ఇది శాసనం, రాసి పెట్టుకోండి. ధ్యానం విలువ నీకు తెలిస్తే నీ నోటంటే ఎప్పుడు అబద్ధం రాదు. నువ్వు అబద్ధం ఆడుతున్నావంటే జ్ఞానం చేసే అర్హత నీకు లేనట్టే. అందుకని మనం ఎన్ని పనులు చేసినా, ఎందుకు ధ్యానం చేసినా మనకి ఎందుకు మోక్షం రావటం లేదు, ఎందుకు ఆత్మజ్ఞానం కలగటం లేదు అని అంటే, నువ్వు తినేటువంటి ఆహారం ప్రమాదకరంగా ఉంది, నీ జీవన విధానం ప్రమాదకరంగా ఉంది, నీ ఆలోచన విధానం ప్రమాదకరంగా ఉంది, నీ ప్రేమతత్వం ప్రమాదకరంగా ఉంది, నీ కుటుంబ సఖ్యత విధానం ప్రమాదకరంగా ఉన్నది. భార్యకి తెలియకుండా భర్త ధ్యానం చేస్తుంటాడు, భర్త తెలియకుండా భార్య ధ్యానం చేస్తుంటారు. కుటుంబ సభ్యులు 5 ఉంటే ఒకడే ధ్యానం చేస్తారు. మిగిలిన వాళ్ళందరూ ఏం పాపం చేశారయ్యా? ఎందుకంటే ఇంట్లో, మన ఇంట్లోనే సఖ్యత లేదు. ఒకరు ఒప్పుకుంటారు, ఇంకొకళ్ళు ఒప్పుకోరు. మరి తద్వారా జ్ఞానాన్ని ఎలా జయిస్తారు మీ ఇంట్లో? ధ్యానానికి మఠం వేసుకుని మీరు కూర్చొని ఆసనం వేసుకుని కూర్చుంటే మీ మనసు ఎక్కడ లగ్నం చేయగలుగుతాము? ఆ మనసుని ఎలా జయిస్తారు? అందుకని ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ధ్యానానికి నువ్వు సిద్ధపడ్డావు అని అంటే నువ్వు సత్యవంతుడివే, నువ్వు సత్యవంతుడివే. ఎప్పటికి నువ్వు అబద్ధం ఆడలేనటువంటి జీవన ప్రయాణంలో నువ్వు అడుగు పెడుతున్నావు అని అంటే ఖచ్చితంగా నీకు ధ్యానం చేసే అర్హత ఉన్నట్టే. మీ కాళ్ళకు ఉన్నటువంటి పాదరక్షకులను ఒక్కసారి తీయండి, పక్కకు పెట్టండి. ఇప్పుడు మీ పాదాలతో భూమాతను తాకండి. ఎందుకు తాకమన్నాను అని అంటే, అమ్మా నేను తెలుసో తెలియకో ఎన్నో పొరపాట్లు చేశాను. నేను వచ్చేటప్పుడు తల్లి గర్భం నుంచి వచ్చాను, మళ్ళా భూగర్భంలోకి వచ్చేస్తాను. నాకు తెలియకుండానే నా కాళ్ళ కింద ఎన్నో రకాలైనటువంటి సూక్ష్మక్రిములు పడి చనిపోయి ఉంటాయి. ఆ స్పర్శకు నాకు ఎలాంటి సంబంధం లేదమ్మా, నన్ను క్షమించమ్మా అని భూమాతను ఒకసారి మీరు తాకారు. ఇప్పుడు అంతటి అవకాశం ఇచ్చినటువంటి మీ తల్లిదండ్రులకు ఆ జన్మాంతం రుణపడి ఉండాలి. ఎందుకనంటే తల్లి, అందరి జన్మలకు ఈ అవకాశం దక్కదు. మీ వరకు దక్కింది అని అంటే మరి మీ తల్లిదండ్రులు ఏ జన్మలో చేసిన పుణ్యమో ఆ తల్లి కడుపును పుట్టారు మీరు. మరి అలాంటి తల్లి కడుపును మీరు పుట్టినందుకు మరి మీ తల్లికి మీరు సదా రుణపడి ఉండాలి. అంతటి జ్ఞానాన్ని మీకు ఇచ్చారు, అంతటి జ్ఞానాన్ని ఇచ్చారు. దాని విలువ మనం తెలుసుకుంటున్నామా? దాని విలువ మనం పొందుతున్నామా? లేదే. అమ్మని నానా మాటలంటాం, నాన్నని నానా మాటలంటాం, ఇరుగు పొరుగు వాళ్ళని నానా మాటలంటాం, రకరకాలుగా మాట్లాడుతుంటాం. మనం ఏమి చేయమండి, నిండుకొండకి ఏముండదు. కానీ ఇలాంటి ఆలోచనలతో మన జీవితాన్ని చిన్నాభిన్నం చేసుకుంటూ ఉంటాం. ఇదేది మనకొద్దండి. జ్ఞానం అఖండమైనటువంటి సంపద. మరి ఈ జ్ఞానాన్ని చెయ్యాలనంటే నీ ఆలోచనలు బాగుండాలి. ఆలోచనలో ఒత్తిడి ఎందుకు వస్తుంది, ఎందుకు ఆ ఒత్తిడిని నేను జయించలేకపోతున్నాను అని అంటే ఆహారం మీద పటుత్వం కావాలి. ఎంతమంది చెప్పండి అర్ధరాత్రి లేచి తింటారు? నేను అర్ధరాత్రి 1 గంటకి తింటాను, 2 గంటలకు తింటాను, 3 గంటలు అయితే 3 గంటలు తింటాను, సమయం ఉండదు. మరి దేహం మీద పటుత్వం వస్తుందా? రాదు. ఆహారం మీద అందరికీ పర్ఫెక్ట్గా ఆలోచన ఉందా? నిజం మాట్లాడుకుందామండి, అందరూ శాకాహారులే నాకు తెలుసున్నంత వరకు. మళ్ళీ నేను ఇలా స్పర్శ పట్టుకుంటే నిజం చెప్పేస్తాను, ఇబ్బంది అవుతుంది. అందుకని గమనించండి, శాకాహారులమే కానీ మన మనసు మాంసాహారం. ఎందుకనంటే ఎప్పుడూ కూడా కుళ్ళు, కుతంత్రం, పగ, ప్రతీకారం ఎవరి మనసులో అయితే ఉంటాయో వీళ్ళు మాంసాహారులు. ఇది నిజం. ఎందుకనంటే తోటి వ్యక్తికి అన్యాయం చెయ్యాలి, ఎదుటి వ్యక్తిని హింసించాలి, వీళ్ళకి ప్రమాదం తలపెట్టాలన్న ఆలోచన మాంసాహారి కంటే ప్రమాదం. ఇంకా అంతకంటే మాంసాహారం ఇంకేముంటుంది తల్లి? ఇదే పెద్ద మాంసాహారం. అందుకని ఒకటే చెప్తాను, గుర్తుపెట్టుకోండి, ధ్యానం చేయాలనుకునేటువంటి సంకల్పం చేసినటువంటి వాడు అఖండ జ్ఞాన సంపద ఉంటుంది. వారు అఖండ జ్యోతి వలె ఎప్పుడు వెలుగుతూనే ఉంటారు. ఆ అఖండ జ్యోతిని చూడగానే 10 మంది అందులో జ్ఞానవంతులవుతారు. వారందరికీ మంచి బుద్ధి సత్ప్రవర్తన కలిగి ఉంటుంది. అందుకని 6 రకాలైనటువంటి సూత్రాల్లో 7 రకాలైనటువంటి వజ్రాలను మనం అందుకోవాలి అని అంటే ముందు నీ ఆలోచనలను జయించాలి. ఈ ఆలోచనలు ఎక్కడొస్తాయంటే ఒత్తిడి వల్ల వస్తాయి. ఎలాంటి ఒత్తిడి అండి మనకి? ఎవరికి ఒత్తిడి లేదని చెప్పొద్దండి. మేము ఎన్నో వేల వేల సభలు చూసినప్పుడు మా ముందు ఇక్కడ కూర్చున్నంత ప్రేక్షక పాత్ర, బయటికి వెళ్ళిన తర్వాత అయ్యా నాకు చాలా ఒత్తిడి ఉందండి, ఎలా అధిగమించాలండి అంటారు. నువ్వు తీసుకునే విధానాన్ని బట్టి ఒత్తిడి ఆధారపడి ఉంటుంది. ఇది అలవాటుతో వచ్చే ఒత్తిడి, ఇది ఒక రకమైనటువంటి వజ్రం.
ఎందుకంటే వాళ్ళకి ఒత్తిడి లేకపోతే బ్రతకలేరు. అనుక్షణం ఏదో ఒక విధానాన్ని తరచుగా ఒత్తిడిగా భావిస్తూనే ఉంటారు. ఇంకొకటి అనారోగ్యపు ఒత్తిడి. ప్రతి సమస్యలోనూ అనారోగ్యాన్నే వెతుక్కుంటారు. అయ్యో కూర్చుంటే నొప్పులు వస్తాయి, నడిస్తే నొప్పులు వస్తాయి, అటు పరిగెడితే ఇది, ఇటు పరిగెడితే ఇది, అంత దూరమా, మళ్ళీ వెనక అనారోగ్యాన్ని కొని ఏమి ఉండదు. కానీ వాళ్ళ భావాలు అలా మారిపోతూ ఉంటాయి. ఇందులో మీకు చెప్తున్నాను, 7 రకాల వజ్రాలు మీకు ఇస్తానన్నాను. చెప్పండి. మొట్టమొదటిది ఆలోచనలకు వైరాగ్యం రావాలి. నువ్వు ధ్యానం చేస్తున్నప్పుడు నీ ఆలోచన నీ చుట్టూనే పరిభ్రమించాలి. అందుకని పత్రిజీ గారు ఎప్పుడు చెప్తుంటారు, నిశ్శబ్దం. పిరమిడ్ ఉందని అంటేనే నిశ్శబ్దం. ఆ నిశ్శబ్దం ఉన్నప్పుడు శూన్య శక్తిని నీ ఆధీనంలో తెచ్చుకునేటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియ కుండలీ శక్తిని బట్టి జరుగుతుంది. మూలాధార చక్రం నుంచి ఆజ్ఞాచక్రం వరకు కూడా మధ్యలో జరిగేటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్రయాణంలో శూన్యశక్తి ప్రయాణంలోకి మనం చేరుకోగలగాలి అని అంటే మన ఆసనం బాగుండాలి, ఆలోచన బాగుండాలి. ఇలా కూర్చుంటాం, వస్తుందా? నిటారుగా కూర్చోండి, 10 నిమిషాలు కూర్చోండి చాలు, 5 నిమిషాలు కూర్చోండి చాలు, 3 నిమిషాలు కూర్చోండి చాలు. నిన్ను నువ్వు జయించగలిగేటువంటి ఆలోచనలు రానంత వరకు కూర్చోవాలి. కానీ మనం ఎక్కడే కూర్చుంటాం, ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో ఆలోచన చేస్తుంటాం. Yes or no? Yes. దాన్ని జయించాలి అని అంటే ఆహారం మారండి అని చెబుతుంటాను. ఎందుకనంటే మనం తినేటువంటి ఆహారం ఎప్పుడు పెడితే అప్పుడు, ఎలా పడితే అప్పుడు, ఎంత పడితే అంత ఒక మోతాదులో లేకుండా ఎలా పడితే అలా మనం స్వీకరిస్తాము కాబట్టి మన దేహాన్ని మనం మోసుకోలేము. కాబట్టి మన శ్వాస ఎప్పుడు కూడా బరువైపోతుంది. శ్వాస ఎప్పుడైతే బరువయిందో నీ ఆలోచనలు అన్నీ కూడా పక్కదారి పడుతూ ఉంటాయి. ఏని మీద కూడా మనకు శ్రద్ధ, ఆలోచన విధానాలు ఎప్పటికీ రావు. అందుకని మనం ఏ పని చేసినా, ఎలా చేసినా, ఎక్కడ చేసినా, ఏమి చేసినా కానీ ఆసనం బాగున్నప్పుడు ఆలోచనలు బాగుంటాయి, ప్రదేశం బాగున్నప్పుడు శ్వాస బాగుంటుంది, ఆహారం బాగున్నప్పుడు ఆలోచనలు బాగుంటాయి. అందుకని మంచి ఆహారం తీసుకునేటువంటి వాళ్ళకి మంచి మంచి ఆలోచనలు వస్తాయి. తద్వారా భాష బాగుంటుంది. ఈ భాష బాగున్నప్పుడు ఖచ్చితంగా శ్రద్ధ పెరుగుతుంది. శ్రద్ధ ఉన్నటువంటి వాళ్ళకి క్రమశిక్షణ ఖచ్చితంగా ఉంటుంది.